బాబు కోర్టులోకి వచ్చేసారు ఎక్కువ మంది, రాకూడదు. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. భీమా భీష్మ జత పోటీలో ఉన్నాయి. 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీమా భీష్మ. ఈ జత ప్రదర్శన తదుపరి ఒక్క 15 నిమిషాల్లో భోజనం చేసి వెంటనే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. దోలగుట్ట బాలఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, భీమా భీష్మ జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. భీమా భీష్మ. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల లైన్ పోయాలని చూడు. 4 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అటు సున్నమోసిరా వెళ్ళి ముందు లైన్ పోయింది, అటు ఇటువైపు కూడా లైన్ పోయింది.
మా అవతలదేమొస్తున్నారు ఆయన. ఆపు ఆపు ఆపు.
కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో KSR bulls, KSR Yadav bulls Kolusu Srinivasarao Yadav గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక 15 నిమిషాల్లో భోజనం చేసి వస్తామండి. అందరూ కూడా భోజనం చేసిన వెంటనే శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి ఎల్లో కేకలతో.
శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. ఖమ్మం జిల్లా మహిళా అధ్యక్షురాలు సౌజన్య గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కొలుసు శ్రీనివాసరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భీమా భీష్మ. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. అవి కోర్టులోకి నీళ్లు రానియొద్దు, అక్కడ సున్నా లైన్ కూడా పోతుంది.
వస్తుందా వీడియో? ఏంది అన్ని జతలు తెస్తున్నాయి? ఇయ్యనా ఇందాడు జత ఇష్టం ఉండి తెస్తున్నా. ఆపు ఆపు ఆపు.
శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు తెంపల్లి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒకటి కర్ర కావాలమ్మా. మాయా సాయిలక్ష్మి
ఈ జత ప్రదర్శన తదుపరి 15 నిమిషాల్లో భోజనం చేసి రావటం వెంటనే శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి.
యాడికి పోయినా నువ్వు?
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో సాయిలక్ష్మి
కొలుసు శ్రీనివాసరావు గారు, తెంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొండిగేటు కాడ నుంచి వెనక్కి బాబురా కొట్టుందా?
కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, భీమా భీష్మ.
బాబురా కొట్టి ఇటే వెనక్కే. నువ్వు ముందుకెళ్ళిపోయినట్టుంది. ఆడా రెస్టారెంట్ ఉంటుంది చూడు ఎదురుగా, రెస్టారెంట్ ఎదురుగా ఉంటుంది. రెస్టారెంట్ ఎదురుగా ఉంటుంది. ఎదురుగా అరిషా రెస్టారెంట్ అని ఉంటుంది అది. సాయి లక్ష్మి అని చెప్పు. అరిషా రెస్టారెంట్ ఎదురుగా సాయి లక్ష్మి అంటే ఎవరైనా చెప్తారు.
5 నిమిషములు ఉన్నది.
అది ఎదువరకు ఉంది కానీ ఇప్పుడు కూడా కానీ పేరు మార్చారు.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
హలో
44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నరేష్ని, మా మామయ్య ఆయన కొంచెం చూసి చేయండి. మల్లనపాలెం, మల్లనపాలెం, మల్లనపాలెం అండి.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. ఐదో జత వారు రెడీగా ఉండాలండి. మేము భోజనం చేసి వచ్చిన వెంటనే పిలుస్తాం. పిలిచిన వెంటనే కోర్టులోకి రావాలి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. భీమా భీష్మ. 2 నిమిషములు ఉన్నది.
మళ్ళీ అటు పోయి ఇటు తిరగాలట్టుందిగా.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగాలి.
ఆరు పళ్ళ దాన్ని దగ్గర ఏ సోతరండి ఇప్పుడేగా అయిపోయిందంటే టైం.
30 సెకండ్లు ఉన్నది.
వాళ్ళు భోజనం చేసి వచ్చేసరికి మనకి లేట్ అవుతుంది. పంగపడదు వాడిదంతే పడదు. ఎస్ఐ సిఐది ఏఎస్పి దెబ్బతీసింది. మగదాడికి పట్టింది వెనక్కి.
సమయము పూర్తయినది.